అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఫస్ట్ అయితే లేవగానే ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పెద్ద బాబుని రెడీ చేసి ఫస్ట్ ఆయనను పంపించిన తర్వాత బట్టలన్నీ ఫస్ట్ ఉతికేసాను. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ స్నానాలంటే ఇంకా చాలా డబల్ అయిపోతున్నాయి నాకు బట్టలు మాత్రం. ఇంకా అన్నీ నీట్గా వాష్ చేసేసుకొని అయితే నేను ఫ్రెష్ అప్ అయ్యి చిన్నుని ఫ్రెష్ అప్ చేయించేసి ఫస్ట్ దీపారాధనకైతే కూర్చున్నామండి పూజ కోసం. సో చిన్ను భక్తికైతే నేనైతే చాలా ఫిదా అండి ఈ ఏజ్లో. నా బాబు అని చెప్పడం కాదు కానీ నేను పిల్లలల్లో ఇంత ఎక్కువగా మా ఫ్యామిలీ పరంగా అయితే నేను ఎవరిని చూడలేదు. నేను అంటే దేవుని దగ్గర అసలు స్టార్ట్ ఇలా స్టార్ట్ చేస్తానో లేదో అలర్ట్గా ఉండిపోతాడు, ఎంబడే వచ్చేస్తాడు. నేను పూజ చేసేంతసేపు ఒక్కరోజు పూజ చేయకపోయినా ఎందుకు పూజ చేయలేవు, దీపం పెట్టలే జేజకు అని ఇలా అడుగుతూ ఉంటాడు. ఈ భక్తి అనేది ఎప్పటికీ ఉండాలని అయితే దేవుణ్ణి కోరుకుంటానండి నేను. ఇంకా నేనైతే ఫస్ట్ ఇంకా బాబుకి మాత్రం మార్నింగ్ పాలు బిస్కెట్ తిన్నాడు. సో ఇంకా మా వారికి చిన్నుకు వచ్చేసి ఉప్మా చేద్దామని అయితే ప్రిపరేషన్ చేస్తున్నానండి. ఇంకా అంటే మార్నింగ్ చేయొచ్చు కానీ ఇంకా ఈ వెదర్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్క టైంలో ఒక్కోలా ఉంటుంది. ఇంకంత మార్నింగ్ నేను చేస్తా అంటే కూడా మిట్టు తిననన్నాడు. సో దాని దిక్కెళ్ళైతే నేను మార్నింగ్ చేయలేదండి. సో ఇప్పుడు ఉప్మా అనేది అయితే చేస్తున్నాను. మీరందరు వినాయకుడిని పెట్టారా? అంటే మీరు ఎన్ని డేస్కి తీస్తారు? నేను నార్మల్గానైతే ఎప్పుడైనా ఫైవ్ డేస్ నైన్ డేస్కే తీస్తానండి. ఫస్ట్ నుంచి నేను పెట్టినప్పటి నుంచి అలానే తీస్తాను. ఎందుకో నాకు అందరు అంటారు ఎంత తొందర తీసేస్తే అంత మంచిది అని అంటారు, కానీ నాకు అసలు తీసేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, తీయాలనిపించదు నాకు. అంటే ఎంత పని ఉన్నా కూడా నేను మార్నింగ్ ఈవినింగ్ అదే విధంగా చేసుకుంటూ ఉంటాను, యాక్టివ్గా ఉంటాను దేవుడు ఉన్నన్ని రోజులైతే. నాకైతే చాలా ఇష్టం ఇలా చేయడము. ఇంకా నేనైతే దేవునికి ఈవినింగ్ స్నాక్ ఈవినింగ్ పలహారానికి వచ్చేసి అయితే శనగలు నానేస్తున్నానండి. ఇంకా మినప్పప్పు కూడా వాష్ చేసుకుంటున్నాను ఇడ్లీ కోసము. సో ఆ పాత్ర పెట్టేసి ఇంకా పోపు డబ్బాలో సామాన్లు అయిపోయాయని అవి సర్దుకున్నాను. ఇంక ఇవన్నీ వాష్ చేసేసి అయితే పెట్టుకున్నానండి. ఇంకా పక్షులకు వచ్చేసి అన్నం ఉంది నైట్ది. ముందైతే నేను డాగ్స్కి బాగా అన్నం పెట్టేదాన్నండి. ఈ మధ్యలో పిల్లల్ని బాగా అటాక్ చేస్తున్నాయి కదా, అప్పటి నుంచి నాకు నచ్చట్లేవు. ముందు పెట్స్లలో మెయిన్ డాగ్స్ చాలా ఇష్టం ఉంటుండే, తెచ్చుకోవాలన్న ప్లానింగ్లో కూడా ఉండే నేను. బట్ ఇంకా అప్పుడు మాత్రం అలా అనిపించేది, ఇప్పుడు మాత్రం అసలు అవంటేనే నచ్చట్లేవు. అన్నీ అలా ఉంటాయని కావు కానీ మెజారిటీగానైతే అలానే ఉన్నాయి చాలా మట్టుకు. అంటే ఎంత మంచిగా అంటే ఇంట్లో పెంచినవి కూడా కొన్ని కొన్నిసార్లు అటాక్ చేయడం, ఎంతమంది చిన్న పిల్లలండి పాపం, నో వాళ్ళకి ఏం తెలియని వయసులో ప పిల్లల్ని కొరకడం అలా చేయడం వల్ల నాకైతే దాని మీద అసలు ఒపీనియన్ చేంజ్ అయిపోయింది. అంత నెగిటివ్గా అయితే అయిపోయినానండి నేను. సో ఇంక అప్పటి నుంచి అయితే డాగ్స్కి అయితే ఫుడ్ పెట్టట్లేదు. ఇంకా నేను ఉప్మాకైతే ప్రాసెస్ అయితే చేసేసాను. చేసేసి ఇంకా అది బాయిల్ అయ్యే లోపల అయితే పక్షులకు పెట్టేసి వద్దామని అయితే పైకి వెళ్ళానండి. నేను ఇలా పైకి వెళ్ళడమే ఆలస్యం, అవి అయితే మీద ఇలా వచ్చేస్తాయి. అందరు అంటారు కదా మీరు పోయాక పుణ్యం వస్తుందని. ఆ పుణ్యం ఎలా వస్తుందో నాకైతే అప్పటికి తెలియదు కదండి. మనం బ్రతికున్నప్పుడు మనం ఇలా చిన్న చిన్న థింగ్స్ చేసి అవి చూడడం వల్ల ఆ హ్యాపీనెస్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. చనిపోయాక చేసే ఆ పుణ్యం కన్నా అప్పుడు మనం ఎలాగో చూడము. బతుకున్నప్పుడు ఇలా చిన్న చిన్న థింగ్స్ అయితే చేయడం వల్ల మనకు హ్యాపీనెస్ అయితే ఉంటుందని నా ఒపీనియన్. మీరేమంటారు? సో నేనైతే ఫస్ట్ ఇంకా చెప్పాను కదా, శనగలు నానేసాను కొన్ని, ఇంకా కొన్ని ఉండి అవి కూడా వాష్ చేసి మొత్తం వేసేసుకున్నానండి. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి అయితే నాకు కొంచెం అన్ఈజీగా ఉంటే ఒక వన్ అవర్ అయితే పడుకొని లేసాను. లేసేసి ఇంకా ఫస్ట్ అయితే అన్నం తిన్నామండి. అన్నం తినేసి ఇంకా చిన్న అయితే పడుకున్నాడు తొందరనే. ఇంకా మార్నింగ్ కూడా నేను ఏం తినలేదు, ఉప్మా నేను తినను కాబట్టి ఇంకా నేను తినలేదు. సో డైరెక్ట్ లంచ్ అయితే చేశాను. లే చేసేసి ఇంకా వాళ్ళకి టీ మర్చిపోయానండి. ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళకు టీ పెట్టేసి షింక్లో అంట్లు ఇంకా తోమేటివి ఉండే కదా, లంచ్వి టిఫిన్వి అన్నీ కలిపి అన్నీ అయితే తోమడానికి వేసేసాను. కౌంటర్ టాప్ అంతా క్లీన్గా సదిరేసుకొని ఇంకా అవన్నీ వేసేసానండి. వేసేసి అంటే అన్ఈజీ అంటే మార్నింగ్ ఫైవ్కి లేవడము, మళ్ళీ నైట్ లేట్ నైట్ అవుతుంది, టెన్ లెవెన్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి. చిన్ను తొందరగా పడుకోడండి, అంటే మధ్యాహ్నం పడుకుంటాడు కదా, ఇక నైట్ లేట్ చేస్తాడు. సో అలా నిద్ర అనేది సరిగ్గా సరిపోదు. ఇంకా అట్లా ఒకటి మెయిన్ నిద్ర కోసమే అండి, ఇంకా వేరేది ఏం ఉండదు. బట్ ఇంకా నేను ఏం ఆప్షన్ ఆప్షన్ అయితే లేదు, ఎలాగో లేవాలి బాబు కోసం అయితే. సో నేను ఎప్పుడు మధ్యాహ్నం పడుకోను, కానీ ఇవాళ అంతా హెడ్ అంతా చాలా బరువుగా అనిపించింది, ఏం తినాలనిపించలే. అలా ఉండేసరికి ఇంకా నాకు నాకు తెలియకుండానే ఇలా ఒరిగాను, జస్ట్ నిద్రపోయాను. ఇంకా నేను ఏవైతే సరుకులు అయితే అయిపోయాయో అవన్నీ తీసి ఫస్ట్ సదురుకున్నానండి. చాలా రోజుల తర్వాత ఎండ వచ్చింది కదా, నేను త్రీ మంత్స్కి ఒకసారి మొత్తం సామాన్ అంతా తీస్తాను ఇంట్లోకి సరుకులు. సో ఇంకా అవైతే నిన్న ముందు ఇట్లా చల్లగా ఎండగా ఉండడం వల్ల తొందరగా పురుగు వచ్చేస్తాయండి. సో అలాంటప్పుడు అయితే మీరు మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్కి అయితే కంపల్సరీ టీ కంటైనర్స్లలో ఏవేవి ఉన్నాయో అవన్నీ చెక్ చేసుకొని ఎండ వచ్చినప్పుడు అయితే కంపల్సరీ ఎండకు పెడుతూ ఉంటాను. సో ఇంకా నేను అలా పెట్టినవన్నీ డబ్ అన్నీ క్లీన్ చేసేసి ఇంకా నేను ఆ డబ్బాలన్నీ తోమేసుకున్నానండి. తోమేసేసి ఇంకా అవన్నీ ఎండకు పెట్టాను. ఇంకా అవన్నీ తీసేసి వెళ్ళాలి. అంటే నేను వచ్చే టైం తెలియదు కదా, అక్కడికి వెళ్ళినాక మళ్ళీ అవి సడన్గా వర్షం కూడా పడుతుంది కదా, అంత మార్నింగ్ నుంచి ఎండినాయి అంతా మళ్ళీ పచ్చిగా అయిపోతాయి. సో ఇంకా అందుకోసం నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. ఎండ ఎండ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా ఇలా చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా కూడా పాడవ్వవు. సో నేను ఇవాళ ఏమేమి పెట్టాను అనేది కూడా నేను అంటే అన్నీ ఒకటే రోజు పెట్టాలా అని అనకండి. అంటే మీరు ఒక త్రీ ఫోర్ అలా డైలీ ఒక త్రీ ఫోర్ అలా పెట్టుకుంటూ ఎండలో డైలీ అలా చేస్తారనుకోండి, అన్నీ క్లీన్ అయిపోతున్నాయి. నా టీ కాగే లోపలైతే నేనైతే అంట్లన్నీ క్లీన్ అయితే చేసుకున్నానండి. అంటే ఖాళీగా ఉండకుండా తొందరగా పని అనేది అయిపోతుంది కదా, ఇంకా బాబు వచ్చే టైం కూడా అయిపోతుంది, మళ్ళా ఈవినింగ్ పని కూడా ఉంటుంది, మళ్ళీ వచ్చి పూజ చేసుకోవడం అలా పని ఉంటుందని అయితే ఫస్ట్ క్లీనింగ్ ప్రాసెస్ చేసేసాను. ఇంకా టీ మసలే లోపల ఇవన్నీ అయిపోతాయని. సో ఇంకా నేనైతే ఏవైతే కంటైనర్స్ ఉన్నాయో అవన్నీ బయట ఎండేసాను, ఆరబెట్టాను కదండి, అవన్నీ ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను. అంటే తెచ్చుకుంటున్నాను, తెచ్చి ఇంకా అవన్నీ మళ్ళీ డబ్బాలలో సదిరేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే నాకు పెసరపప్పుకి అయితే చాలా తొందరగా పడుతుందండి, అది పచ్చిదనం ఎక్కువగా ఉంటుంది. సో నేను అది ఒక్కటి మిస్టేక్ అయితే చేశాను, కవర్లో నుంచి తీయకుండా. కవర్లో పెట్టడం వల్ల అయితే తొందరగా పాడవుతుంది, దానికన్నా కంటైనర్స్లలో వేసి పెట్టారనుకోండి పాడవ్వవు. ఇంకోటి మెస పెసరపప్పు వచ్చేసి ఎండకు పెట్టేసిన తర్వాత కాస్త లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్నారనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవ్వదు, తొందరగా పదునులాగా ఉంటుంది, దానికి తొందరగా వస్తుందండి పురుగు. ఎలాగో మనం పెసరపప్పు వేయించే వాడుకోవాలి కాబట్టి ఇంకా అలా వేయించి పెట్టుకున్నాం అనుకోండి చాలా రోజులైనా ఉంటుంది. ఇంకా నేను కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు ఈ నాలుగు మాత్రం ఇవాళ చేశాను. అంటే ఒకే డబ్బాలో నేను పప్పులన్నీ పెడతాను. అంటే నాకు ఎంతైతే డబ్బాలలో పడతాయో అంత పెట్టేసి రిమైనింగ్ వచ్చేసి కవర్లలో అలానే పెట్టాను. దానివల్ల నాకు ఒక్కదానికి వచ్చిన వల్ల మిగతా వాటికి కూడా పురుగు వచ్చేసింది అన్న డౌట్ కొద్ది అయితే అన్నీ మళ్ళీ చెరిగేసి అంతా క్లీన్ చేసుకొని ఇవాళ మార్నింగ్ మధ్యాహ్నం వరకు అదే పని అయిందండి క్లీనింగ్ ప్రాసెస్ చేసేవరకు. అంటే నాలాగా మిస్టేక్ అయితే అస్సలు చేయకండి. సో ఇంకా నేను అదైతే పెట్టేశాను, అన్నీ చదిరేసుకున్నాను, అన్నీ ఓకే. కానీ ఇంకా పెసరపప్పు అయితే అలానే పెట్టామనుకో మళ్ళీ ఆయనతో పాడైపోతుందని అయితే పప్పు వేయించుకుంటున్నానండి. పెసర పెసరపప్పు వచ్చేసి వేయించి చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా మనం వేయించి ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి పాడవ్వదు, మనకు వండేటప్పుడు కూడా త్వరగా అయిపోతుంది. సో అందుకోసం వేయించేసి ఇంకా నేను పక్కకు పెట్టేసుకొని టీ మాత్రం నాది అయిపోయిందండి. ఇంకా ఫ్లాస్క్ల కోసం వచ్చేసి వాటర్ అనేది హీట్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ పొద్దున మినప్పప్పు నానేసాను కదా ఇడ్లీకి. ఇడ్లీకి వచ్చేసి ఒక టూ అవర్స్ మనం పిండి పట్టే ముందు ఇడ్లీ రవ్వ అనేది నానబెట్టుకున్నాం అనుకోండి, ఇడ్లీలు సేమ్ మనం హోటల్లో ఎలా ఉంటాయో అలానే మెత్తగా వస్తాయి.
సో ఇంకా నేను రవ్వ నానేసి వెళ్దామని రవ్వ అయితే నానేసుకున్నానండి. నేను అన్నీ అందాజుగానే వేస్తాను, ఇంత క్వాంటిటీ అనేది కాదు. సో ఇంకా నేను సుమారుగా ఒక వన్ గ్లాస్ అంత మినపప్పు నానబెట్టాను కదా, ఇక్కడ వచ్చేసి త్రీ గ్లాసెస్ అంత ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను అందాజు కొద్దీ. సో ఇంకా అదైతే కడిగేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కంపల్సరీ కడగాలండి. రవ్వ ఎంత నీట్గా వాష్ చేస్తేనే మనకు అంత వైట్గా వస్తుంది ఇడ్లీ అండ్ మెత్తగా ఉంటుంది. రవ్వని చాలామంది ఎక్కువ కడగరు, అది కడగాలండి రవ్వ కూడా. రవ్వ కడిగితేనే మంచిగా అది మనం ఇట్లా మర్దన చేసినట్టు చేస్తాం కదా, రవ్వని పిసుక్కుంటూ అలా కడగడం వల్ల రవ్వలో ఉన్న మెత్తదనం అంతా తొందరగా వచ్చేస్తుంది, రవ్వ తొందరగా నానుతుందండి అలా నలుపుకుంటూ చేయడం వల్ల. సో ఇంకా నేను హాట్ వాటర్ హీట్ అయ్యాయని ఫ్లాస్కెస్ ఫ్లాస్క్లో అయితే కడిగేసాను. కడిగేసి ఇంకా టీ అయితే వేసుకున్నానండి. ఇంకా టీ మిగిలించినా కూడా ఎవరు తాగే వాళ్ళు ఉండరు కాబట్టి నేను ఎంత పెడతానో అంత మొత్తం తీసుకెళ్ళిపోతాను అక్కడికి. ఇంకా వాళ్ళు కాకుండా పక్క వాళ్ళు కూడా ఎవరైనా తాగుతారని అయితే. సో ఇంకా నేను తీసుకొని అక్కడికైతే వెళ్ళాను. ఇవాళ వచ్చేసి బేస్ పార్ట్ చేస్తున్నారండి. అంటే ఫస్ట్ నిన్న మొన్నటి వరకు అయితే మట్టి పోసారు కదా, ఆ లెవెలింగ్.